తర్వాత కోడి పందాలు మనం ఆల్రెడీ మొన్న ఆంధ్రప్రదేశ్లో కూడా ఎక్కువగా మనం దాన్ని చూస్తూ ఉంటాం. కోడి పందాలు అనేటటువంటి తెలుగు ప్రజలు ఎక్కువగా ఆదరించినటువంటి ఆటగా చెప్పుకోవచ్చు. వీటిని ఎక్కువగా సంక్రాంతి సందర్భంలో ఈ ఆటను ఆడుతూ ఉంటారు. ఈ ఆట కూడా పలనాటి వీర చరిత్రలో చక్కగా వర్ణించారు. కోడి పందాల ఆటను ఏ కావ్యంలో చర్చించారు? పలనాటి వీర చరిత్రలో ఈ కోడి పందాల ఆటను చర్చించడం అనేటువంటిది జరిగింది. బొంగరాల ఆట, బొంగరాలు వేయడం అనేటువంటి ఆట కూడా. ఇవన్నీ కూడా బహిరంగ ప్రదేశంలో అంటే బయట ఆడేటువంటి ఆటలు. తర్వాత ఇంట్లో కూర్చుండి ఆడే ఆటలు కూడా కొన్ని ఉంటాయి. వాటిలో ఎక్కువగా ప్రసిద్ధి పొందిన ఆట చదరంగము. ఇది మన దేశం ఆట అని కూడా చాలామంది చెప్తూ ఉన్నటువంటి ఇది చాలా ప్రసిద్ధమైనటువంటిది, అంటే ఫేమస్, చాలా ఫేమస్ మన దగ్గర. ఈ ఆటలో సాటిలేని నైపుణ్యం అంటే ప్రతిభ ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉండే ఉంటారు. పల్లెటూళ్ళల్లో కూడా, సిటీలలో కూడా చాలామంది ఆడుతున్నారు. ఇంకొక ఆట పులిజూదం. ఈ పులిజూదం మూడు రకాలుగా ఉంటుంది. ఒక పటం మీద చిన్న రాళ్ళతోనో లేక చింతగింజలతోనో తీసుకుంటారు. కొన్నింటిని పులులు అంటారు, కొన్నింటిని మేకలు అంటారు. ఏదో ఒకటి దాన్ని తీసుకొని ఇక్కడ ఏంటంటే పులుల సంఖ్య మూడింటికన్నా మించొద్దు, మేకల సంఖ్య 16 వరకు ఉండొచ్చు. పులిజూదంలో మేకలు ఎన్ని ఉండాలి? 16 వరకు ఉండొచ్చు. పులులు మాత్రం మూడిటికి మించకూడదు. ఇట్లా కూడా అడిగే ఛాన్స్ ఉంది. పులులు మూడు కూడా మించకుండా ఉన్నటువంటి ఆట ఏంటి? పులిజూదం. పులిజూదంలో పులులు ఎన్నిటికంటే మించకూడదు అని అడిగే ఛాన్స్ కూడా ఉంటుంది. దీన్ని మూడిటి కంటే మించకూడదు అని చెప్పి చెప్పుకోవాలి. తర్వాత పాచికల ఆట. దీనికి అక్షక్రీడ అన్నటువంటి పేరు కూడా మన దగ్గర ఉంది. ఈ ఆటను కూడా ఎక్కువ మంది వర్ణించడం అనేటువంటిది జరిగింది. రుక్మిణి శ్రీకృష్ణులు ఈ ఆటను ఆడినట్లు ఉత్తర హరివంశంలో మనోహరంగా అంటే అందంగా వర్ణించబడినటువంటిది. తర్వాత ఆట పచ్చీసు. ఇక్కడ చెప్పుకోవాల్సింది ఈ క్వశ్చన్ అనేటువంటిది మనకి ముందు కూడా ఒకసారి వచ్చింది. రుక్మిణి శ్రీకృష్ణులు ఆడినటువంటి ఆట ఏంటి అంటే అక్షక్రీడ, అంటే పాచికల ఆట, సారీ పాచికల ఆట అక్షక్రీడగా మనము చెప్పుకోవచ్చు. రుక్మిణి శ్రీకృష్ణులు ఉత్తర వంశంలో ఆడినట్టుగా వర్ణించినటువంటి ఆట ఏంటి? అక్షక్రీడ లేదా పాచికల ఆటగా మనం చెప్పవచ్చు. తర్వాత పచ్చీసు. ఈ ఆట కూడా రంగుగుడ్డలో మరి కలర్ కలర్ దాంట్లో చేసుకోవడం ఇటువంటివి చేస్తుండేటువంటి వాళ్ళు. తర్వాత ముఖ్యంగా.